భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి నా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములకు మరియు మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. సమయం చాలా అయింది, మీరంతా కూడా ఎదురు చూస్తున్నారు కాబట్టి నేను కొద్ది సమయంలోనే చెప్పవలసినటువంటి విషయాన్ని చెప్పేసి ముగిస్తాను. చాలా సేపటి నుంచి మీరు వెయిట్ చేస్తున్నారు. ఇవాళ ఈ విజయ సంకల్ప యాత్ర ఉద్దేశమే ఒక రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో విజయాన్ని సంకల్పిస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆశీర్వాదంతో భారతీయ జనతా పార్టీ అత్యధికమైనటువంటి పార్లమెంటు స్థానాలను తెలంగాణలో గెలుచుకొని భారతదేశంలో మూడోసారి మోడీ గారిని ప్రధానమంత్రిని చేయాలనేటువంటి ఒక సంకల్పంతో ప్రారంభించింది ఈ విజయ సంకల్ప యాత్ర. మీ అందరి ఆశీర్వాదాన్ని కోరుతూ ఐదు క్లస్టర్లుగా విభజించుకొని తెలంగాణ రాష్ట్రమంతా కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలమైనటువంటి మేము ఈ ప్రజా ఆశీర్వాదం కోసం వస్తున్నటువంటి విజయాన్ని సంకల్పిస్తూ చేస్తున్నటువంటి యాత్ర ఈ విజయ సంకల్ప యాత్ర. సిద్దిపేట నియోజకవర్గం మెదక్ పార్లమెంటు స్థానం కిందికి వస్తుంది కాబట్టి ఈ మెదక్ పార్లమెంటు స్థానాన్ని కూడా మీరందరూ భారతీయ జనతా పార్టీకి ఓటేసి గెలిపిస్తే రేపు ఈ మెదక్ పార్లమెంటు స్థానం నుంచి గెలిచేటటువంటి ఎంపీ గారు వెళ్ళి పార్లమెంటులో వారి మెంబర్ కూడా కలిస్తే దేశంలో ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానిగా ఆ ప్రధాని పీఠంపై కూర్చుంటారు. కాబట్టి ఈ విజయాన్ని సంకల్పిస్తూ ప్రజల కోసం, దేశం కోసం, దేశ అభివృద్ధి కోసం, దేశ రక్షణ కోసం, దేశ సమగ్రత కోసం, మనందరి అభివృద్ధి కోసం, మనందరి బ్రతుకులు బాగుండడం కోసం మరొకసారి బీజేపీ అధికారంలోకి రావాలి, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలని సంకల్పిస్తూ చేస్తున్నటువంటి యాత్ర ఇవాళ మీ అందరి దగ్గరికి వచ్చింది. మిమ్మల్ని అందరినీ కూడా నేను ఒకటే అడుగుతున్నాను, మీరందరూ కూడా ఆలోచించవచ్చు ఎందుకు మోడీ గారు మళ్ళా ప్రధానమంత్రి కావాలి అని. ఒకసారి ఆలోచించండి మీరు కూడా. గతంలో పోయినసారి అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి. అసెంబ్లీ ఎన్నికల్లో మీరు రకరకాల పార్టీలకు ఓట్లేసింది. ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ప్రజల కోసం పోరాటం చేసి, ప్రజల పక్షాన నిలబడి, ప్రజల కోసం ఉద్యమాలు చేసి అధికారంలో ఉన్నటువంటి అవినీతి బీఆర్ఎస్ పార్టీని ఇంట్లో కూర్చుండబెట్టాలి అని చెప్పి మీ పక్షాన పోరాటం చేసింది భారతీయ జనతా పార్టీ. అయితే తీరా ఎన్నికల సమయం వచ్చేసరికి మిమ్మల్ని అలవిగాని హామీలను ఇచ్చి మభ్యపెట్టి తన మీడియాను ఉపయోగించుకొని ఒక రాంగ్ ప్రాపగండా చేసి బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే అని ఒక అబద్ధాన్ని ప్రచారం చేసి మిమ్మల్ని కూడా నమ్మించి ఇతర రాజకీయ పార్టీలు కాంగ్రెస్ పార్టీ ఓట్లు వేయించుకొని వాళ్ళ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చినటువంటి ఈ మూడు నెలల కాలంలో మీకు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల సంగతి దేవుడెరుగు. ఒక్క గ్యారంటీని కూడా సంపూర్ణంగా నిర్వర్తించలే కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ గత చరిత్ర కూడా ఈ డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర భారతదేశంలో అరవై సంవత్సరాలకు పైచిలుకు అధికారంలో ఉన్నా కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోనైనా భారతదేశంలోనైనా దోపిడీల కాంగ్రెస్ పార్టీ అయ్యింది తప్ప, దొంగల కాంగ్రెస్ పార్టీ అయ్యిందే తప్ప ఏనాడు ప్రజల కోసం కాంగ్రెస్ పార్టీ పనిచేయలేదు. వాళ్ళు అట్లా ఉంటే పది సంవత్సరాల కాలం తెలంగాణ రాష్ట్ర ప్రజలు తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడిన పార్టీ అని నమ్మి బీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఇస్తే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు గుడిని మింగితే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు గుళ్ళ లింగాన్ని కూడా మింగిన సందంగా తెలంగాణను మొత్తం దోపిడీకి గురి చేసినారు. ఎక్కడ చూసినా స్కామ్లు, ఎక్కడ చూసినా భూ కబ్జాలు, ఎక్కడ చూసినా అవినీతి, ఎక్కడ చూసినా పైసల దోపిడీ. ఏమన్నా ఇవన్నీ చేసి మన పొలాలకు నౌకర్లు ఇచ్చిండ్రా అంటే నౌకర్లు రాలే. మన చేనులకు చెలకలకు నీళ్ళు వచ్చినాయా అంటే నీళ్లు రాలే. మన నిధులు ఏమన్నా మన ఇళ్ళకి వచ్చినాయా అంటే అవి రాలే. తెలంగాణ ఎందుకు తెచ్చుకున్నామో అర్థం కాని పరిస్థితిలో తెలంగాణ రాష్ట్ర ప్రజలమైన మనం ఉన్నాం. మరి ఇటు చూస్తే కాంగ్రెస్ పార్టీ దోపిడీ, అటు చూస్తే బీఆర్ఎస్ పార్టీ దోపిడీ. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఒక్కటే గత పది సంవత్సరాలుగా భారతదేశాన్ని ఏలుకున్నా కూడా ఒక్క అవినీతి మరక కూడా లేకుండా ఇవాళ దేశాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోతున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి మీరందరూ కూడా భారతీయ జనతా పార్టీకి ఓటేయాలి, నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రిని చేయాలి. మన ఊళ్ళల్లో గ్రామాలల్లో గ్రామ దేవతలను పెట్టుకుంటాం మనం. ఎందుకని పెట్టుకుంటాం? గ్రామ దేవతలు గ్రామాలను రక్షిస్తామని పెట్టుకుంటాం. మనకేమన్నా కరువులు కాటకాలు రాకుండా, రోగాలు వస్తువులు రాకుండా, పండిన పంటలన్నీ బాగుండాలని, మన బతుకులు చల్లగా ఉండాలని అని చెప్పి ఎల్లమ్మనో, పోషమ్మనో, కనకదుర్గమ్మనో, పోలేరమ్మనో, ఉప్పలమ్మనో మనం పెట్టుకుంటాం. ఇవాళ నేను మోడీ గారిని దేవునితో పోలుస్తలేను, వారు కూడా మనలాంటి మనిషే. కానీ ఇవాళ మన గ్రామాలను, మన ఇళ్లను ఎట్లయితే రక్షిస్తున్నాయో మన గ్రామ దేవతలు, గట్లనే ఈ దేశాన్ని రక్షించేటటువంటి రక్షకుడు నరేంద్ర మోడీ గారు. కాబట్టి ఇవాళ భారతీయ జనతా పార్టీకి మీరందరూ కూడా ఓటేయాలి.
కరోనా లాంటి విపత్తు సమయంలో దేశాన్ని కాపాడినటువంటి వ్యక్తి ఎవరు? నరేంద్ర మోడీ గారు. కాబట్టి ఇవాళ మనమందరం కూడా మోడీ గారిని ప్రధానమంత్రిని చేయాలి. ఒక్క భారతదేశ ప్రజల్ని కాపాడలే కరోనా వ్యాక్సిన్ వేసి నరేంద్ర మోడీ గారు. వంద దేశాలకు మనం కరోనా వ్యాక్సిన్ ఎగుమతి చేసే దిశగా అంతటి విపత్తు కాలంలో కూడా దేశంలో ఉన్నటువంటి టెక్నాలజీని, వైజ్ఞానికతను, నాలెడ్జ్ని ఉపయోగించుకొని వ్యాక్సిన్ తయారు చేసి ఇతర దేశాలకు ఇచ్చినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. కాబట్టి ఇవాళ మీరందరూ కూడా బీజేపీని ఓటు వేసి మరొకసారి గెలిపించాలి. ఇదివరకు అమెరికా ప్రెసిడెంట్ లాంటి వాళ్ళు భారతదేశ ప్రధానమంత్రి అపాయింట్మెంట్ అడిగితే ఎన్నడూ కూడా అపాయింట్మెంట్ ఇవ్వకపోయేది. ఏదో భారతదేశ ప్రధానమంత్రికి అపాయింట్మెంట్ ఇచ్చేది ఎక్కడరా అని చెప్పి లైన్లో కూర్చుండబెట్టేది. అటువంటి అమెరికా ప్రెసిడెంట్ కూడా భారతదేశ ప్రధానమంత్రి ఫోన్ లో మాట్లాడటంటే కూడా ఉరికొచ్చి ఫోన్ తీసుకునేటటువంటి పరిస్థితికి తీసుకొచ్చినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. శ్రీరాముడికి మనమందరం కూడా కొలుచుకునేటువంటి దేవుడికి ఐదు వందల ఏళ్ళైనా కూడా ఇల్లు లేకుండా చిన్న గుడిసెగా ఉంటే అరవై ఏళ్ళు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్లకు వీళ్లకు భయపడి అటు దిక్కు కూడా చూడకపోతే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఆ రామునికి, మనం కొలిచే దేవుడికి ఓ ఇల్లు కట్టించి, గుడి కట్టించి భారతదేశ గౌరవాన్ని, హిందువుల ఆత్మాభిమానాన్ని రక్షించినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. కాబట్టి మీరందరూ మనమందరం కూడా భారతీయ జనతా పార్టీకి ఓటేయాలి. ప్రపంచంలో రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరిగింది, అందరూ భయపడ్డారు. కానీ నరేంద్ర మోడీ గారు నా భారతదేశ బిడ్డలు జాగ్రత్తగా ఈ ఇంటికి రావాలి అని చెప్పి మన దేశం నుంచి చదువుకునేటువంటి పిల్లలందరినీ కూడా తీసుకొచ్చేటందుకు విమానాల మీద భారతీయ జెండా పెట్టి వాళ్ళ యుద్ధాన్ని ఆపి ఆరు గంటల సేపు మన దేశ బిడ్డలని మన ఇంటికి తీసుకొచ్చినటువంటి వ్యక్తి, అటువంటి రక్షకుడు నరేంద్ర మోడీ గారు. కాబట్టి మనమందరం కూడా బీజేపీకి ఓటేయాలి. ఒక్క భారతదేశ బిడ్డలే కాదు, ప్రపంచంలో ఉన్న ఇతర దేశాలు కూడా బతిలాడితే అయ్యా మా పిల్లలు కూడా చదువుకుంటున్నారు అక్కడ, మా పిల్లలు కూడా మా ఇంటికి రావాలి అంటే ఇతర దేశాల పిల్లలను కూడా వాళ్ళ వాళ్ళ దేశాలకు ఆ విమానాల మీద భారతదేశ జెండా పెట్టి వాళ్ళని ఇంటికి పంపించినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. కాబట్టి మనమందరం కూడా ఓటేయాలి. ఒక్క దేశానికి సంబంధించిన చెప్పుకుంటే పోతే ఇంకా వంద ఉన్నాయి. కానీ మీరు అనుకోవచ్చు మన తెలంగాణకి ఏమొచ్చింది, మరి మన తెలంగాణకి ఎందుకు ఓటేయాలి అని. ఈ తెలంగాణలో మీరు నలుగురు ఎంపీలను గెలిపించి ఇస్తే, ఈ తెలంగాణ ప్రజలు నాలుగు ఎంపీ స్థానాలను గెలిపిస్తే తెలంగాణ రాష్ట్రానికి తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు తెచ్చినటువంటి పార్టీ బీజేపీ కాబట్టి, ఇచ్చిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు కాబట్టి మనమందరం కూడా ఓటేయాలి. ఇవాళ ఉపాధి హామీ పథకం కింద కూలీ చేసుకునేటువంటి అక్కజెల్లెలందరూ కూడా, అన్నదమ్ములందరూ కూడా గా పైసలు కూడా యాళ్లకు పడకపోతే డైరెక్ట్ గా మీకు పని కల్పించి మీ అకౌంట్లకు పైసలు ఇస్తున్నటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు కాబట్టి ఇవాళ ఓటేయాలి.
నిన్న నేను గజ్వేల్ల సభకాడ ఉంటే ఒక అక్క వచ్చి అడుగుతుంది, నువ్వు ఇప్పుడు చెప్పిన చెల్లె ఒక నాలుగేళ్ల ముందు చెప్పవద్దా, మరి మేము అప్పుడు మాకు గ్యాస్ సిలిండర్ ఇచ్చింది మోడీ సారే అని తెలిస్తే మేము అప్పుడు కూడా బీజేపీకే ఓటు వేస్తుంది కదా అని. ఇవాళ మీ అందరికీ కూడా నేను ఒకటే ముచ్చట చెప్తున్నా, కట్టెల పొయ్యి మీద వంట చేసుకునేటువంటి మా అక్క చెల్లెళ్ళందరూ కూడా ఆరోగ్య సమస్యలు వచ్చి ఇబ్బంది పడద్దు. మీరందరూ కూడా గ్యాస్ పొయ్యిల మీద వంట చేసుకొని ఎప్పుడు పని చేసుకొని మళ్ళా బావికాడికో చిలకకాడికో పోవాలి అని చెప్పి మీ అందరి కోసం భారతదేశంలో ఉన్న అక్క చెల్లెలందరికీ ఉచిత గ్యాస్ సిలిండర్ ఇచ్చినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు కాబట్టి మనం భారతీయ జనతా పార్టీ ఓటేయాలి. ఇవాళ చెంబు పట్టుకొని బయటికి పోయి ఆత్మాభిమానం దెబ్బతిని రోజు అవమానకరంగా మాట్లాడుకునేటువంటి పరిస్థితి ఉంటే ఇవాళ అందరికీ కూడా ఇళ్లల్లో టాయిలెట్లు కట్టించేటటువంటి ఒక బృహత్తర పథకాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు కాబట్టి మనమందరం కూడా ఓటేయాలి. ఇవాళ అనేక మంది బీసీ బిడ్డలు చాలా మంది వృత్తులకు దూరమై పనులు ఎట్లా చేసుకోవాలో తెలియక, చేతుల పైసలు లేక, చదువుకునే ఉపాధి లేక ఏం చేయాలో అర్థం కాకపోతే ఇవాళ విశ్వకర్మ యోజన అనేటువంటి ఒక పథకాన్ని పెట్టి పద్దెనిమిది బీసీ కులాలకు కూడా లోన్లు ఇచ్చి ఇవాళ ఉపాధి కల్పించడానికి ఒక అద్భుతమైనటువంటి పథకాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు కాబట్టి ఇవాళ మనందరం కూడా ఓటేయాలి. ఇవాళ ఇక్కడ ఎంఆర్పిఎస్ సోదరులు చాలా మంది వచ్చి కూర్చున్నారు, ప్రతి భారతీయ జనతా పార్టీ సభలో కూడా కూర్చుంటున్నారు. ముప్పై సంవత్సరాలుగా మందకృష్ణ గారు కావికి బట్టబట్టగారు తిరిగితే కూడా ఏనాడు ఎవరు కూడా ఎస్సీ వర్గీకరణ కోసం మాట్లాడకపోతే నరేంద్ర మోడీ గారు వారి కోరికను మన్నించి అర్థం చేసుకొని ఇవాళ ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ జరిగి తీరాలి అని చెప్పి తెలంగాణ రాష్ట్రంలో అంత పెద్ద బహిరంగ సభ పెట్టి తెలంగాణ ప్రజలకు హామీ ఇచ్చి ఇవాళ కమిటీ వేసి ఎస్సీ ఉపకులాల వర్గీకరణ అనేటువంటి దాన్ని సాధ్యం చేస్తున్నందుకు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత బిడ్డలంతా కూడా భారతీయ జనతా పార్టీకి ఓటేయాలి. అందరికి కూడా అంటారు అగ్రకులాలు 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 మస్తు పైసలు అంటే వాళ్ళకి ఏంటి అంటారు. కానీ అగ్రకులాలన్నా కూడా రెడ్లల్లా, వెలుమల్లల్లా, కోమట్లల్లా, బాబం బ్రాహ్మణులల్లా ఒక్క ఎకరం భూమి లేని వాళ్ళు కూడా ఉంటారు, గుంట జాగా వాళ్ళు ఉంటారు, పని చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇచ్చి ఇవాళ చదువుకునేటువంటి అవకాశాన్ని, ఉద్యోగ కల్పన చేసుకునేటువంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు కాబట్టి ఓటేయాలి. ఊళ్ళల్లో రోడ్లు వేసిన పైసలు మోడీ గారి పైసలు కాబట్టి ఓటేయాలి. ఇవాళ ఐమాస్ లైట్లు పెట్టిన పైసలు మోడీ గారి పైసలు కాబట్టి ఓట్లేయాలి. ఊళ్ళల్లో శ్మశాన వాటికలు కట్టిన పైసలు మోడీ గారి పైసలు కాబట్టి ఓటేయాలి. ఊళ్ళల్లో రైతు వేదికలు కట్టి పింక్ కలర్ వేసుకొని కేసీఆర్ బొమ్మ పెట్టినటువంటి పైసలు కూడా నరేంద్ర మోడీ గారి పైసలు కాబట్టి ఓటేయాలి. ఇవాళ రేషన్ బియ్యం, మీ రేషన్ షాప్లలో వచ్చే రేషన్ బియ్యం కూడా ఇంకొక ఐదేళ్లు ఉచితంగా ఇవ్వగలిగేది నరేంద్ర మోడీ గారే కాబట్టి వారికి ఓటేయాలి. ఇవాళ ముద్రా లోన్లు ఇచ్చి యువతకు ఉపాధి కల్పిస్తున్నందుకు నరేంద్ర మోడీ గారికి ఓటేయాలి.
నేషనల్ హైవేస్ ఏర్పాటు చేస్తున్నందుకు మోడీ గారికి ఓటేయాలి. ఇవాళ మధ్యాహ్న భోజన పథకం పెట్టి బిడ్డల ఆకలి తీరుస్తున్నందుకు నరేంద్ర మోడీ గారికి ఓటేయాలి. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఈ తెలంగాణ రాష్ట్రంలో గత పది సంవత్సరాలలో తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు కేంద్రం నుంచి వచ్చి ఆ పైసలు ఖర్చయినయే తప్ప ఈ రాష్ట్రం నుంచి, రాష్ట్ర ఖజానా నుంచి వచ్చి ఖర్చయిన పైసలు ఎక్కువ తక్కువ లేవు. బడ్జెట్ లో పెట్టిన పైసలు కూడా ఏనాడు సంపూర్ణంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టలే. గత పాలకులు ఖర్చు పెట్టలే, భవిష్యత్ పాలకులు ఖర్చు పెట్టరు. కాబట్టి మనందరి బతుకులు బాగుపడాలంటే, భవిష్యత్తులో మరింత అభివృద్ధి తెలంగాణలో జరగాలంటే, ఆ అభివృద్ధిలో మెదక్ పార్లమెంటు కూడా ఉండాలంటే మీరందరూ కూడా భారతీయ జనతా పార్టీకి ఓటేయండి, ఇక్కడ ఎంపీని గెలిపించండి. దేశంలో ప్రధానిగా మూడోసారి నరేంద్ర మోడీ గారిని గెలిపించుకునేటువంటి అవకాశంలో మీరు కూడా భాగస్వాములు కావాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. ఫిరేక్ బార్, ఫిరేక్ బార్. ధన్యవాదాలు.